నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా వంశవృక్షానికి కొత్త కొమ్మ మొలిచిందండి.
గ గ రి స రి రి ప గ రి రి స రి గ రి స రి స ద స రి గ ప గ రి స రి గ ప గ గ రి స రి గ రి రి స ద స రి గ రి గ ప ద ప ద ప ద స ద ప గ ద ప గ రి గ గ ప గ గ ప ప గ గ ప ద స the the ప గ గ ప ద గ ద ప గ రి స రి గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రి స రి గ గ రి స స రి రి గ గ రి రి స రి గ రి స రి స ద స రి గ ప గ రి స రి గ ప గ గ రి స రి గ రి రి స ద స రి గ రి గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రి గ గ ప గ గ ప ప the the ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రి స రి గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రి స రి.
మన కళ్ళ ఎదుట నడయాడే దైవాంశాలే మనుమడు మనుమరాండ్లు కదండి. పాతబడిపోతున్న మన తరమే కొత్త నగిషీలతో ప్రకటితమై నవతరానికి నాంది పలికేవారే మనుమలు మనుమరాండ్లు. అందులో ఆ కుటుంబంలోని మొదటి ఆడపిల్ల మగపిల్లాడు వంశాంకురము వంశోద్ధారకుడు కదండి. మా వంశవృక్షంలో మా మామగారు వారి తండ్రి గారికి పెద్ద కొడుకైతే, మా వారు మా మామగారికి పెద్ద కొడుకు. మా అబ్బాయి భరత్తు, అమ్మాయి సత్యమాధురి ఆ తరువాత తరానికి పెద్ద కొడుకు పెద్ద ఆడపడుచు. మా అబ్బాయి 2 ఏళ్ల కూతురు అంటే మా మనుమరాలు ఇందుశ్రీ ఆర్న మా వంశం మొత్తానికి కొత్త తరానికి పెద్ద ఆడపడుచు. అలాగే ఇప్పుడే పుట్టిన మా అబ్బాయి కొడుకు అంటే మా మనుమడు, ఇంకా పేరు పెట్టలేదండి. వీడు కొత్త తరానికి పెద్ద కొడుకు వంశోద్ధారకుడు అన్నమాట అండి. అవునండి, మాకు మనవడు పుట్టాడు. ఈ సంతోషకరమైన వార్త నా యూట్యూబ్ కుటుంబము శ్రేయోభిలాషులు అయిన మీ అందరితో పంచుకుందామని, మీ ఆశీస్సులు మా మనుమడికి ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.